నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. asaduddin owaisi అసలు రంగు ఏంటి అనేది చాలా క్లియర్గా బయటపడింది. asaduddin owaisi ప్రజానాయకుడి కంటే కూడా ముస్లిం మతోన్మాదాన్ని రెచ్చగొట్టుకుంటూ ముస్లిం నాయకుడిగా పేరు సంపాదించుకోవడంలో, భారతదేశం మీద కంటే కూడా పరాయి దేశాల మీద ప్రేమ చూపించడంలో ఎప్పుడు ముందుంటాడు అంటూ సోషల్ మీడియాలో అసదుద్దీన్కి సంబంధించి అనేక వార్తలు వస్తూ ఉంటాయి. అలాంటి నేపథ్యంలో మరొక్కసారి అస అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన అసలు రంగు బయటకు వచ్చింది. పశ్చిమ బెంగాల్లో హిందువులపై మారణకాండ జరుగుతోంది. ఏదో ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ నుంచి మైనారిటీలుగా ఉన్న హిందువులు పారిపోయినట్టుగా ఈ రోజు పశ్చిమ బెంగాల్లో హిందువులు పారిపోయే దారుణ స్థితి వచ్చింది. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం అనేది ఒక సాకుగా చూపిస్తూ అక్కడ కొంత మతోన్మాదులుగా ఉన్న జిహాదీ మూకలు చేసే విధ్వంసాన్ని తట్టుకోలేక హిందువులు పారిపోతున్న వైనం ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టిస్తోంది. కనీసం వాళ్లకు ఇంట్లో నుంచి వెళ్ళడానికి టైం కూడా ఇవ్వకుండా ఇంట్లో వస్తువులను తగలబెట్టడము, కత్తులు తీసుకొని పొగ పొడవడము, ఇండ్లను ధ్వంసం చేయడం, అసలు మనం భారతదేశంలోనే ఉన్నామా అని చర్చ జరగడానికి కారణమైంది. ఈ నేపథ్యంలో అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించి బెంగాల్లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్న మారణ కాండకు సంబంధించి మీరు ఏం స్పందిస్తారు అంటే ఆయన మాట్లాడిన మాటలు విందాం, విన్న తర్వాత మిగిలింది మాట్లాడుకుందాం.
मैं वेस्ट बंगाल गवर्नमेंट का स्पोक्स पर्सन नहीं हूँ श्योरिटी साहब, अनफॉर्चुनेटली नहीं। मैं किसी सुनिए, मैं किसी गवर्नमेंट का भी स्पोक्स पर्सन नहीं हूँ। वेस्ट बंगाल की जो सरकार है उनके पास कॉम्पिटेंट लोग हैं और मुझे यकीन है कि वो कॉम्पिटेंट लोग आपके सवाल का बेहतरीन जवाब दे सकते हैं। और आपको सिर्फ एक टेलीफोन कॉल करना है उनको, आप कॉल करो, बोल देते हैं आपको।
Owaisi.
Right, ఇది ఆయన పశ్చిమ బెంగాల్ గురించి మాట్లాడింది. ఏం మాట్లాడాడు అంటే, సారట అసదుద్దీన్ సారు పశ్చిమ బెంగాల్కి సంబంధించిన స్పోక్స్ పర్సన్ కాదట, ప్రతిపక్ష నాయకుడు కాదట. అక్కడ ప్రభుత్వం ఉంది, ప్రతిపక్షం ఉంది, స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడతారు. పశ్చిమ బెంగాల్ గురించి నేనెందుకు మాట్లాడతా అని అంటాడు. కానీ ఈయన ఎవరి గురించి మాట్లాడతాడో చెప్పనా? అది కూడా చూపిస్తా. మరి ఈయనకు ఆ దేశానికి ఏం సంబంధమో ఇప్పుడు ఆయన చెప్పాలా. ఇది దీనికంటే ముందు ఇది చూపిస్తా, ఇది చూడండి, చూసారు కదా, ఈయనకు పాలస్తీనాతో మస్తు సంబంధం ఉంది. అసదుద్దీన్ భాయ్, భారతదేశంలో ఉన్న ఒక రాష్ట్రమైన పశ్చిమ బెంగాల్లో నువ్వు స్పోక్స్ పర్సన్వి లేకపోతే ప్రతిపక్ష పార్టీ నాయకుడివి కాదు కాబట్టి మాట్లాడను అన్నప్పుడు పాలస్తీనా జిందాబాద్ గాజాకు సంబంధించి మాట్లాడుతున్నావంటే నీకు పాలస్తీనాకు సంబంధం ఉందా? పాలస్తీనాలో నువ్వు అధికార పార్టీలో ఉన్నావా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నావా? లేకపోతే పాలస్తీనాలో ఏమన్నా పుట్టి పెరిగినవా? లేకపోతే పాలస్తీనాలో నీ చుట్టాలు పక్కాలు నీ బిడ్డలు కొడుకులు ఎవరైనా ఉన్నారా? పాలస్తీనాకు నీకు ఏందంత ప్రేమ?
భారతదేశంలోని ఒక రాష్ట్రంలో భారతదేశంలోని పౌరుల మీద జరుగుతున్న మారణకాండకు నీ నోరు పెకలదు, కానీ పాలస్తీనా మీద అంత ప్రేమ ఎందుకు? ఈయన ఇంకా ప్రేమ చూపిస్తా చూడండి. అసలు నాయకుల లక్షణాలేంటి, నాయకుల గుణగుణాలేంటి, వాళ్ళ బుద్ధులేంటి అనేది తెలుసుకోవాలి.
नहमदुहु व नुसल्ली अला रसूलिल करीम, अम्मा बाद, फ़अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर रहमानिर रहीम। मैं asaduddin owaisi, जिसे लोकसभा का रुकन मुंतखब किया गया है, अल्लाह के नाम से हल्फ उठाता हूँ कि मैं भारत की आइन पर जो कानून के मुजब तय पाया है एतक़ाद रखूँगा, उसका वफादार रहूँगा। मैं भारत के इक़्तिदार आला और सालिमियत को बरकरार रखूँगा और जिस ओहदे को मैं संभालने वाला हूँ इसके फ़राइज़ और वफादारी से अंजाम दूंगा। जय भीम, जय मीम, जय तेलंगाना, जय फ़लस्तीन, तकबीर, अल्लाहु अकबर।
ఏం చెప్పిండినా?
जय फ़लस्तीन, तकबीर, अल्लाहु अकबर। जय फ़लस्तीन, तकबीर, अल्लाहु अकबर।
ఏం సార్ ఈయన షేక్ హ్యాండ్ ఇచ్చిండు. ఇలాంటి వాళ్ళను చూస్తూ చూడనట్టు ఊడుకుంటున్నాం కాబట్టి రెచ్చిపోయి మాట్లాడుతాండ్రు. ఏడ పుట్టినావు, ఏడ పెరిగినావు, ఏడ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, ఏ ప్రజల కోసం నువ్వు ప్రమాణం చేస్తున్నావు, ఏ దేశంలో నువ్వు ప్రమాణం చేస్తున్నావు? జై పాలస్తీనా అని పదే పదే మాట్లాడుతూ పాలస్తీనా ప్రజల గురించి మాట్లాడడానికి నీకు ప్రేమ, ఆప్యాయత, గౌరవం, టైము, ప్రతిపక్ష నాయకుడివి, స్పీకర్వి కాదు, లేకపోతే అక్కడ స్పోక్స్ పర్సన్వి కాదు అనే విషయం గుర్తురాదు. కానీ పశ్చిమ బెంగాల్లో హిందువుల గురించి, హిందువుల మీద జరుగుతున్న మారణకాండ గురించి మాట్లాడమంటే నీకు ఇవన్నీ గుర్తొస్తున్నాయి. గలీజ్ అనిపించట్లే? నిజంగా ఒక్కసారి చెప్పు అసదుద్దీన్ భాయ్, ఒక్కటే మాట, నువ్వు భారతీయుడిగా ఏ రోజైనా ఫీల్ అవుతున్నావా? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని ప్రతిజ్ఞ చేయగలుగుతావా? నీలాంటి నాయకుల్ని ఎందుకు ఎన్నుకుంటున్నాం? ఓహో, హైదరాబాద్ కాబట్టి ఎన్నుకోబడుతున్నావు, ఇంకెక్కడనైతే ఖేల్ ఖతం దుకాన్ బందే కదా. అందుకే ఈరోజు హైదరాబాద్లో ఆ శాస్త్రీపురం నుంచి మొదలు పెడితే మలక్పేట వరకు హిందువుల ఇండ్లు ఎలా ఖాళీ అయిపోతున్నాయనే ఆర్టికల్స్ ఎన్ని వస్తున్నాయి. ఓల్డ్ సిటీలో ఆడపిల్లల్ని ఇంటి మీద జెండాలు పెట్టి సౌదీకి ఎలా పంపిస్తున్నారు అనే విషయాలు నేషనల్ ఛానల్స్తో పాటు స్పెషల్ ఇన్వెస్టిగేషన్లో ఎలా బయటకు వస్తున్నాయి. కాబట్టే అక్కడ నువ్వు ఎంపీగా గెలుస్తున్నావు. అక్కడ కాకుండా ఇంకెక్కడైనా గెలవగలవా? ఒక్కటే క్వశ్చన్, ఈ ప్రశ్నకు సమాధానం అసదుద్దీన్ ఓవైసీని ప్రతి ఒక్కరు అడగాలి. పశ్చిమ బెంగాల్లో హిందువుల మీద ప్రేమ లేని అసదుద్దీన్ ఓవైసీకి పాలస్తీనా మీద ప్రేమ ఎందుకు? జై భారత్ అనడానికి నోరు రాని అసదుద్దీన్ ఓవైసీకి జై పాలస్తీనా అని నోరు ఎలా వస్తుంది? ఈ ప్రశ్నలకు అసదుద్దీన్ ఓవైసీ సమాధానం చెప్పాలి.
ఇది నాయకుల అసలు రంగు. ఇప్పుడు చెప్పండి, మతోన్మాదులు ఎవరు? మతాన్ని అడ్డం పెట్టుకొని బ్రతుకుతున్న నాయకులు ఎవరు? మతం కోసం పనిచేస్తున్న నాయకులు ఎవరు? మానవత్వాన్ని మర్చిపోతున్న నాయకులు ఎవరు? సమాధానం రావాలి కదా. కనీసం వాళ్ళ మీద సానుభూతి చూపిస్తున్నాను. వక్ఫ్ బోర్డు సవరణకు మనం వ్యతిరేకంగా కొట్లాడాల్సింది కేంద్రంతో, ప్రజలతో కాదు. హిందువులు ఏం తప్పు చేశారు రాబాయ్? ఆ రోజు ఇండియా పాకిస్తాన్ అని విడిపోతే పాకిస్తాన్ మేము ముస్లింలతోనే బ్రతుకుతామంటే భారతదేశంలో ఉన్న హిందువులు ఎస్ ఇది హిందూ రాష్ట్రంగానే ఉండాలి అని అడగలేదు. అందరం కలిసి ఉండడానికి ఒప్పుకున్నారు కాబట్టే మనం ఉండగలుగుతున్నాం. ఆ రోజు హిందువులు తిరగబడి వాళ్ళు మత ప్రాతిపదికన దేశం కావాలి అంటారు కాబట్టి ఆ మాట మీదే నిలబడాలి, ఈ దేశంలో ఒక్క ముస్లిం కూడా ఉండకూడదు అని పోరాటం చేసుంటే ఈ దేశంలో మనకు స్థానం ఉండేది కాదు. మన ముస్లిం దేశాలలో కూడా లేని వక్ఫ్ బోర్డ్ అనే ఒక చట్టాన్ని పెట్టి ఎక్కడా లేనన్ని ఆస్తులు కూడగట్టుకోవడానికి మనకు అవకాశం ఉండేదే కాదు. మైనారిటీ పేరుతోటి రిజర్వేషన్ ఇచ్చి మనకు కొమ్ము కాస్తూ మనకు రెక్కలిచ్చి మనం ఇష్టం వచ్చినట్టు బ్రతకడానికి లవ్ జిహాదులు చేస్తున్నా, జై పాలస్తీనా అంటున్నా, ఇక్కడ ఆస్తుల్ని కొల్లగొడుతున్నా, ఇక్కడ మారణ హోమాలు సృష్టిస్తున్నా మనల్ని ఈ భారతదేశంలో హిందువులు మాత్రమే భరించగలిగారు. అలాంటి హిందువులను ఎందుకురా ఊచకోత కోస్తున్నారు, తప్పు అని మాట్లాడడానికి నోరు రాలేదు అసదుద్దీన్ ఓవైసీకి. బంగ్లాదేశ్లో యాజ్ it is హిందువుల మీద మారణ హోమం మైనారిటీల మీద జరిగినప్పుడు కూడా నోరు మెదపలేదు. కానీ పాలస్తీనా గురించి గాజా నినాదాలు చేసుకుంటూ ప్రజలను ఏం నేర్పుతున్నారు? హా, ఇప్పుడు మాట్లాడండి. ఎవరు మతం కోసం ఒక పార్టీని పెట్టింది? ఎస్, ఎంఐఎం అంటేనే మత పార్టీ కదా. కానీ నువ్వు స్పెసిఫిక్ స్పెసిఫిక్గా చెప్పేది ఏంటి అంటే ఒక నాయకుడిగా ఉన్నప్పుడు మతం ఆలోచించొద్దు అని చెప్తారు. ఈరోజు బీజేపీ గురించి మాట్లాడేటప్పుడు మతం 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 అని మాట్లాడే ప్రతిపక్ష నేతలు, అలాగే ప్రతిపక్ష నాయకుడు ఈరోజు అసదుద్దీన్ మాటలపై మాట్లాడాలి, స్పందించాలి. అసలు asaduddin owaisi అసలు రంగేంటో చెప్పాలి. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం వల్ల ఇదే అసదుద్దీన్ ఓవైసీని ఒకటే ప్రశ్న, రేపు జరగబోయే ర్యాలీలో మీకు జరుగుతున్న నష్టాలేంటి? నిజాలు చెప్పాలి, ధైర్యంగా నిజాలు మాత్రమే చెప్పాలి. ఎస్, వక్ఫ్ బోర్డు ఇప్పటిదాకా మా లాంటి కొందరి కబంధ హస్తాలలో ఉంది. ఆ ఇలాంటి ముస్లిం ఒక నేతే చెప్పాడు అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ప్యాలెస్లు, కాలేజీలు ఇవన్నీ వక్ఫ్ ఆస్తుల్లోనే ఉన్నాయని. అట్లా కొందరమే ఆక్రమించాము కాబట్టి ఈ రోజు అది అందరి ప్రాపర్టీ లాగా మారిపోతుంది, మాకు నచ్చట్లేదు, అందుకే మేము మిమ్మల్ని రెచ్చగొడుతున్నాం, మీరు రోడ్ల మీదకి రండి, పశ్చిమ బెంగాల్లో జరిగినట్టు ఇక్కడ కూడా జరగాలి, చాలా పెద్ద ఎత్తున ర్యాలీలు చేయాలి.
చాలా పెద్ద ఎత్తున రమ్మని ఈయన ఎఫ్బీలో పెడితే కింద కామెంట్స్ పశ్చిమ బెంగాల్లో కంటే ఎక్కువ జరగాలి. ఏం చేస్తారు, దేనికోసం, అర్థమవుతుందా? ఇలాంటి రాజకీయ నాయకుల చేతుల్లో పాములుగా మారిపోయి మీ భవిష్యత్తును ఎందుకు ఖరాబ్ చేసుకుంటారు? అసదుద్దీన్ ఓవైసీకి నిజంగా అంత ప్రేమ ఉంటే ఈసారి ఎంపీగా ఆయన పోటీ చేయొద్దు, అక్కడున్న ఏదైనా పేద ముస్లిం మహిళను నిలబెట్టి పోటీ చేయించమనండి. ఎందుకు? అధికారం వీళ్ళ చేతుల్లోనే ఉండాలి, ఆస్తులు వీళ్ళ చేతుల్లోనే ఉండాలి, ఇవన్నీ అనుభవించడానికి భారతదేశం కావాలి, నోరు తెరిస్తే పాలస్తీనాను పొగడాలి. ఇది ఒక రాజకీయ నాయకుడి లక్షణమా? ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? క్వశ్చన్ చేయాలా వద్దా? మీరే చెప్పండి. ఏదేమైనా ఈరోజు వర్క్ సవరణ చట్టం అనే ఒక దాన్ని అడ్డం పెట్టుకొని భారతదేశంలో విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ భారత్ మాతాకి జై అనని ఏ నాయకుడికి కూడా ఈ భారతదేశంలో ఉండే హక్కు లేదు. కానీ వీళ్ళు జై పాలస్తీనా అని పార్లమెంటు సాక్షిగా ప్రమాణం చేసినా కూడా వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితిలో మన చట్టాలు ఉండడం మన దౌర్భాగ్యం. ఆ కర్మఫలాన్ని అనుభవించాల్సిందే. అదే ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది. పాలస్తీనా అన్న రోజు సస్పెండ్ చేయగలిగితే, పాలస్తీనా బ్యాగ్ వేసుకున్న రోజు పార్లమెంట్లో అడుగు పెట్టనీయకుండా ఉండగలిగితే, పాకిస్తాన్ జెండా కనబడ్డోన్ని భారతదేశంలో కనబడనీయకుండా చేస్తే ఈరోజు హిందువులను పరిగెత్తించే వాళ్ళు కాదు, మారణ హోమం సృష్టించడానికి అడుగులు ముందుకు వేసేవాళ్ళు కాదు. భయం లేని చట్టాలు, భయపడని ఉన్మాదులు, వాళ్ళను కాపాడే రాజకీయ నాయకులు, ఓటు బ్యాంకు కోసం దేనికైనా తెగించే పార్టీలు, ఇవన్నీ వెరసి భరతమాత కన్నీళ్లకు కారణమవుతూ ఉంటే హిందువుల పాలిట శాపంగా మారుతున్నాయి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, మీకు తెలిసిన గ్రూప్లన్నింటిలో షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే అలాగే అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.